ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయ అత్యంత అతిశయ ఆనుకూల్య శుభఫలావాప్తి సిద్ధిరస్తు. యస్య వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం త్రయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయవేన హవిషా అస్మై దేవ అధిబ్రవన్.
అయిపోయిందా?
వరదాయినీం వరసుదాం ధౌతాం ప్రణేతాం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఎవరన్నా ఉన్నారా?
ఎండిఓ గారు ఉన్నారా? ఎండిఓ గారు ఉన్నారా? ఎండిఓ గారు ఉన్నారా ఇక్కడ? రాలేదా? ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నారా? ఈ ఇద్దరికి స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి నువ్వు తీసుకుని నీ దగ్గర పెట్టుకోవడం కాదమ్మా, జేసీకో కలెక్టర్ గారికో స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి వాళ్ళ ఫోటోస్ పెట్టి పెట్టు, సరేనా? నీ వల్ల కాకపోతే నాకు పెట్టి నేను చేసి బండి మేము మనమే ఇస్తాంలే. బండి రాసుకోండి. మధు కూర్చో కూర్చో, సరిగ్గా కూర్చో, నువ్వు లేవు అక్కడ. మధు బండి రాసుకో. స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి వీళ్ళిద్దరికి పెన్షన్ రాయించండి, ఫోటోలు పెట్టి. ఆయన మూగంట, ఆమె ఎలాగ ఇది చేస్తారు చెప్పు. చూడు రాపించు, రాస్తారులే, రాస్తారు. పెన్షన్ రాదా? లేదా పెన్షన్? ఎంత వయసు నీకు? యాభైకి పెన్షన్ వస్తుందా? బాయ్ పెన్షన్ వస్తుందా? ఆగండి ఆగండి, నేను మాట్లాడతాను. ఎవరితో చూడండి, ఆమెకి ఏదో పెన్షన్ రాయించండి. స్పెషల్ ఇది పెట్టి మరి రాయించండి. క్యాన్సర్ అంటే ఆమెకి అట్లాంటి పెట్టి రాయించండి. ఈమెకి ఆ క్యాన్సర్ రాసుకోమ్మా, రా. ఇలాంటి ఇలాంటిది స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి రాయించుడు. అమ్మాయి ఎలా బతకాలి? వాళ్ళిద్దరికి రాయించు. నా దగ్గర నేను కలెక్టర్ గారికి ఇస్తాను. సెపరేట్గా మాట్లాడి చేయించండి సార్. ఇలాంటి పనులు చేయకపోతే అసలు దానికి ఏదో ఒక రిక్వెస్ట్ అనేది ఉంటుంది కదా, అప్లికేషన్ ఉంటుంది కదా. నువ్వు నాకు కట్టుకుంటే వాళ్ళు కట్టుకుని వాళ్ళు కట్టుకున్నారు కదా, ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తారు, కడుపు వాళ్ళు కట్టుకున్నారు. ఫొటోస్ తీసి రిక్వెస్ట్ చేసి పంపించండి మీరు. నేను మాట్లాడతాను సార్, నేను వేసుకున్నాను.
Okay madam. మీరు అక్క మీరు రండి. అక్క మీరు కొద్ది పక్క రండి, ఫోటోలు తీసుకుంటారు పాపం. అందరికి కష్టాలు ఉండే, అందరికి కష్టాలు. గ్యాప్ చేయండి. ఎవరు రా, ఏం చేస్తున్నాడు? ఎవరికి ఫోటో నిలబెట్టు. టైం ఏంది? నిలబెట్టి మేడం నేను తిప్పేస్తాను. మీరు మీరు నిలబడండి, చెప్తాను. నిలబడండి, నిలబడ. Okay madam. అరవబాకండి, అరవబాకండి, పైకి ఎత్తబాకండి, పైకి అరవబాకండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం ఒకటో వార్డు కట్టుబడిపాలెంలో మనము హెల్త్ సెంటర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇది యాక్చువల్గా ఈ హెల్త్ సెంటర్కి శంకుస్థాపన జరిగి ఐదు సంవత్సరాలుగా వస్తుంది. గతంలో గత ప్రభుత్వంలో ఇది శంకుస్థాపన చేసి వదిలేయడం జరిగింది. సగం కట్టి వదిలేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సగం కట్టిన కార్యక్రమాలు చాలా పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ హెల్త్ సెంటర్ కూడా సగం కట్టి నిరుపయోగంగా ప్రజలకి పనికి రాకుండా ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసి సగంలో ఆపేసిన ఈ హెల్త్ సెంటర్ని ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే ప్రభుత్వ ధనం మనం ఒక పనికి వెచ్చిస్తున్నామో ఆ పనిని పూర్తి చేసి ప్రజలకి అంకితం చేయాలి అని ఒకే ఒక ఆశయంతో ఉన్న మన ఎన్డీఏ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఇటువంటివన్నీ కూడా మనం ప్రజల డబ్బులు వృధా కాకూడదని చెప్పి వాళ్ళు హెల్త్ సెంటర్లు లేక అవస్థలు పడుతూ ఇక్కడి నుంచి దూర ప్ర దూర తీరాలకి వెళ్లకుండా దీన్ని ఇక్కడ నిరుపయోగంలో పెట్టడం ఇష్టం లేక దీన్ని మనం పూర్తి చేసి ఈరోజు ప్రజలకి, కట్టుబడిపాలెం ప్రజలకి అంకితం చేయడం జరిగింది. ఇక్కడ ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారు. ఆ పేద ప్రజల ఆరోగ్య ఆరోగ్యాల కోసం మనం ఇది కంప్లీట్ చేసి ఈరోజు వాళ్ళకి అంకితం చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా నిరుపయోగంగా సగంలో వదిలేసినవి ఎన్నో మనం పూర్తి చేసి ప్రజలకి అంకితం చేస్తున్నాం. దానికి వాళ్ళు మేము శంకుస్థాపన చేసాం, మీరు వచ్చి దాన్ని ఓపెన్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. శంకుస్థాపన చేయడం అనేది ఒక పని కాదు, శంకుస్థాపన అందరూ చేస్తారు. కానీ పూర్తి చేసి ప్రజలకి అంకితం చేశామా లేదా, ప్రజలు ఉపయోగంలోకి తీసుకొచ్చామా లేదా ప్రజలకి అనేది ఒక కాన్సెప్ట్. దానిలోనే భాగంగా ఈరోజు మనం దీన్ని వాళ్ళు శంకుస్థాపన చేసినా మనం పూర్తి చేసి ఇక్కడున్న కట్టుబడి పాలెంలో ఉన్న పేద ప్రజల కోసం ఈ హెల్త్ సెంటర్ని ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పనిచేసే చాలామంది డాక్టర్లు, ఏఎన్ఎంలు, అలాగే అందరూ కూడా ఈ ప్రజల కోసం అంకిత భావంతో సేవ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది రాత్రులు వస్తారు, పొద్దున వస్తారు. ఇది చాలా పెద్ద హాస్పిటల్ కూడా. సో ఇది ప్రతి ఒక్కరికి డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేటట్టు. మేడం ఎక్కడ డిఎం సార్, సార్ అందరూ డాక్టర్స్ ఎప్పుడూ ఇక్కడ ఒక డాక్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండేటట్టు చూసుకోండి. దానికోసం మెడికల్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడ ఉండే పేద ప్రజల కోసం పనిచేయాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దీంట్లో ఇంకా ఇంకా ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా పెట్టలేదు, అవి కూడా కంప్లీట్ చేసి దీన్ని మీకు అందరికీ కూడా ఉపయోగంలోకి తీసుకురావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.